నమస్తే, నేను మీ సతీష్. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేస్తుందా? మరి ఆయన పైన నిత్యం చేస్తున్నటువంటి విమర్శలు, ఆయన పైన చేస్తున్నటువంటి ఆరోపణలు దేనికి సంకేతం అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్సన్ Rajesh గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా అధికారంలో వచ్చిన నాటి నుంచి కూడా, అంటే మొదటి నుంచి చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్థానంలో లోకేష్ గారిని ఏ రకంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు, ఆ తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆయన మంత్రి అయిన నాటి నుంచి కూడా రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నా కూడా లోకేష్ గారు షాడో సీఎంగా వ్యవహరిస్తున్నారు. లోకేష్ గారిని ప్రమోట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ని తొక్కేస్తున్నారు. ఈ రకమైనటువంటి విమర్శలు చేస్తూ ఆఖరికి నిన్న ఆయన అసెంబ్లీలో స్కూల్ యూనిఫామ్స్ గురించి మాట్లాడుతూ తన కుమారుడు దేవాన్ష్ ఎలాంటి బట్టలు, ఏ క్వాలిటీ బట్టలు వేసుకుంటారో అలాంటివే పిల్లలకి అందిద్దాం అని చెప్పి చూస్తున్నాం, మేము అదే అమలు చేస్తున్నాము అంటే దాన్ని కూడా వక్రీకరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, సాక్షి మీడియా వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇవాళ లోకేష్ గురించి పదే పదే ఏమని విమర్శలు చేస్తూ ఉన్నారు? ఎన్నికలకు ముందు లోకేష్ పుట్టుకను ప్రశ్నించారు. లోకేష్కి డిఎన్ఏ టెస్ట్ చేయాలి అన్నారు. తెలుగులో స్పష్టంగా తన నియోజకవర్గపు పేరు కూడా పలకలేడు అన్నారు. లేజీ పాలిటీషియన్ అన్నారు, నాన్ సీరియస్ పాలిటీషియన్ అన్నారు. తాను రెండు వేల పంతొమ్మిదికి ముందు మంత్రిగా ఉన్న రోజుల్లో విశాఖపట్నంలో సిఐఏ కన్వెన్షన్ జరిగితే ఇరవై ఐదు లక్షల రూపాయల స్నాక్స్ మూడు రోజుల్లో తినేసిన తిండిపోతూ అన్నారు. హాయ్లాండ్ కొట్టేసిన అవినీతిపరుడు అన్నారు. ఫైబర్ నెట్లో అవినీతికి పాల్పడ్డాడు అన్నారు. ఇలా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం దక్కిన తర్వాత కూడా లోకేష్ని ఒక నాన్ సీరియస్ పాలిటీషియన్ అని, తెలుగు భాష పట్ల సరైన అవగాహన లేని వ్యక్తి అని, విషయ పరిజ్ఞానం లేని వ్యక్తి అని, జయంతికి వర్ధంతికి తేడా తెలియని నాయకుడు అని చెప్పని ఇలా లోకేష్ స్థాయిని తగ్గించే ప్రయత్నం చేస్తూ వచ్చారు. వీటినన్నిటినీ సవాళ్ళుగా తీసుకొని తనని తాను మలుచుకొని తెలుగు భాషా పరిజ్ఞానాన్ని పెంచుకొని వాగ్దాటిని అమోఘంగా పెంచుకొని మీడియాని సూటిగా స్పష్టంగా ఏ అంశం పట్లైనా సరే దాటిగా సమాధానం చెప్పే స్థాయికి తన తాను ఎమర్జ్ చేసుకొని కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ చివరికి వేల కిలోమీటర్ల పాదయాత్ర చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల వంచనకు గురై రాష్ట్రంలో ఒక నైరాశ్యంలో మునిగిపోతున్న లక్షలాది యువత వారి కుటుంబ సభ్యులలో భరోసా నింపుతూ తాను స్వయంగా యువగళం పేరిట పాదయాత్ర చేసి తనని తాను ఒక లీడర్గా ఎమర్జీ చేసుకున్నాడు. నాయుడు గారు అబ్బాయి అనే ముద్ర నుంచి తనను తాను ఒక నాయకుడిగా సమాజానికి పరిచయం చేసుకున్నాడు, సమాజం చేత ఆమోదం పొందాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఐదు వేల మూడు వందల ఓట్లతో ఓడిపోయిన నియోజకవర్గం నుంచి తొంభై ఒకటిన్నర వేల మెజార్టీతో నెగ్గి చూపించాడు. కాబట్టి ఇంకా లోకేష్ను అసమర్థుడనో, లేజీ పాలిటీషియన్ అనో, నాన్ సీరియస్ పాలిటీషియన్ అనో, అవినీతిపరుడనో, తిండిపోతనో, అలాగే తన పుట్టుక గురించి ప్రశ్నించేపాటి ధైర్యం ఇప్పుడు ఇంకెవరూ చేయలేరు. ఎందుకంటే లోకేషు ఈ విమర్శలకి ప్రతి విమర్శ నోటితో చెప్పలా, ఆచరణలో తనను తాను మౌల్డ్ చేసుకొని చూపించాడు. No question of short cuts, నా దారి రహదారి అని చెప్పని స్ట్రైట్ అవే ప్రజామోదం చేత సమాజానికి తనను తాను పరిచయం చేసుకొని సమాజం చేత ఆమోదం పొంది తను తాను రుజువు చేసుకున్నాడు. ఇవాళ లోకేష్ని టార్గెట్ చేస్తున్న నాయకుడి వ్యవహార శైలి ఏంటి? ఆయన కూడా వాళ్ళ నాయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజున ఆ ముఖ్యమంత్రి పదవిని అడ్డు పెట్టుకొని ఎంపీగా నెగ్గాడు. రాజకీయ ప్రస్థానం అక్కడే మొదలైంది. అప్పటికి ఒక్క గంట కూడా ఆ నాయన ప్రాతినిధ్యం వహించిన పార్టీకి తన కంట్రిబ్యూషన్ లేదు. కానీ లోకేష్ పరిస్థితి కాదు. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల నాడే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న రోజుల్లోనే ఆనాటి ప్రభుత్వాన్ని ఢీకొంటున్న ప్రతిపక్ష పార్టీ తరపున పోటీ చేస్తున్న కూటమి రూపొందించిన మేనిఫెస్టోలో నగదు బదిలీ అనే ఒక వినూత్న పథకాన్ని దేశానికి పరిచయం చేసిన ఐడియాలజీ లోకేష్ది. పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ వచ్చాడు. ప్రతిపక్షంలో పార్టీ శ్రేణులకి ధైర్యాన్ని నింపుతూ వచ్చాడు. అలాగే మంత్రిగా తనకు ఒక్కసారి అవకాశం దక్కిన తర్వాత ఆరు వందల మూడు కేంద్ర ప్రభుత్వ అవార్డులు తాను ప్రాతినిధ్యం వహించిన IT and Panchayati Raj మినిస్ట్రీకి రప్పించాడు. ఇరవై ఐదు వేల కిలోమీటర్ల సీసీ రోడ్డు ఫార్మేషన్ తన శాఖ ఆధ్వర్యంలో నిర్మాణం చేయించాడు. వేలాది మందికి IT మంత్రిగా IT పరిశ్రమలు, IT కంపెనీలు పెట్టించడం ద్వారా ఉపాధి కల్పన చేశాడు. అంటే తనకి దక్కిన అవకాశాలని సద్వినియోగం చేసుకున్నాడు. పైగా తాను పోటీ చేసే నియోజకవర్గం కూడా ఏంటి, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీ నుంచి నెగ్గిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం ఓడిపోయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి తెలుగుదేశం అభ్యర్థే నెగ్గల అటువంటి నియోజకవర్గాన్ని ఎంచుకొని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేశాడు. సహజంగా రాజకీయ వారసత్వంగా వచ్చేవారు సేఫ్ సీట్ ఎంచుకుంటారు. కులపరమైన ఆధిక్యత, పార్టీ పరమైన బలమైన కేడరు, ఎక్కువ పర్సెంట్ నెగ్గిన సీట్లు, సెక్యూర్డ్ సీట్ అనుకున్న సీట్ని ఎంచుకుంటారు. కానీ లోకేష్ తనను తాను నమ్ముకొని దశాబ్దాల తరబడి ఓడిపోతున్న సీట్ని ఎంచుకున్నాడు. ఐదు వేల మూడు వందలతో ఓడిపోయాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి వాళ్ళ నాయన, వాళ్ళ చిన్నాయన, వాళ్ళ అమ్మగారు వాళ్ళు ప్రాతినిధ్యం వహించిన సీట్ నుంచి ఆయన నెగ్గాడు. డెబ్బై ఎనిమిది నుంచి వాళ్ళ కుటుంబాన్ని ఆదరిస్తూ వస్తున్న కుటుంబం, నియోజకవర్గం. అంతేగాని ఓడిపోతూ వస్తున్న నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకునే సాహసం ఆయన చేయలే. అంటే ఎన్నికని సవాల్గా తీసుకొని లోకేష్ పోటీ చేశాడు. ఎస్, ఓటమి ఎదురైంది. ఓటమి ఎదురైనా సరే అక్కడ ప్రజలతోటే ఇంటాక్ట్గా ఉన్నాడు. అక్కడ ప్రజల దగ్గరే మళ్ళీ ఆమోదం పొందాలి, వారి ఆదరణతోటే మళ్ళీ నెగ్గాలి అని చెప్పని ఒక సవాల్గా తీసుకొని పనిచేశాడు. ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారి విష ప్రచారంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రాష్ట్రం కూడా లోకేష్ పట్ల ఒక నాన్ సీరియస్నెస్ ప్రదర్శించిందో, అదే రాష్ట్రం ఎలా అయితే ఆమోదం ఆమోదముద్ర వేశారో అదేవిధంగా Mangalagiri ప్రజల దగ్గర నుంచి కూడా ఆమోదముద్ర పొందాడు తను. ఇవాళ I T and H R D, I T electronics and H R D మినిస్టర్గా విద్యారంగంలో తను తీసుకొస్తున్న సంస్కరణలు వాటి ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది నిన్నటి వరకు నాడు నేడు పేరిట వేలాది కోట్ల రూపాయలతోటి విద్యారంగాన్ని మేము సంస్కరించాము అని చెప్పని ఆర్భాటపు ప్రచారం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారి పాలనాటి డొల్లతనాన్ని బయటపెడుతూ అన్ని ప్రమాణాల్లో విద్యారంగాన్ని ఎంత అస్తవ్యస్త పాలు చేశారు, ఎంత అవినీతికి పాల్పడ్డారు, హైయర్ ఎడ్యుకేషన్ నుంచి స్కూల్ ఎడ్యుకేషన్ వరకు ఎంత లోపభూయిష్ట విధానాల్ని అవలంబించారు అనేది ఎత్తి చూపుతా ఆనాటి ప్రభుత్వ హయాంలో జరిగిన కిట్ల కొనుగోలు దగ్గర నుంచి నోట్బుక్స్ పంపిణీ దగ్గర నుంచి టెక్స్ట్ బుక్స్ పంపిణీ వరకు జరిగిన అవినీతిని, ప్రజాధన దుర్వినియోగాన్ని ఎత్తి చూపుతా లోకేష్ ఇస్తున్న ప్రజెంటేషను ఒకటి, నాడు నేడు పేరిట విద్యా వ్యవస్థ పనితీరు మెరుగుపడకపోగా తిరోగమనంలోకి వెళ్ళింది అనేది నిర్ధారణ చేయించాడు. అలాగే ఇప్పుడు తాను తీసుకొస్తున్న సంస్కరణల ద్వారా విద్యారంగాన్ని మళ్ళీ తిరిగి గాడిన పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో జరిగిన నిధు నిధుల దుర్వినియోగమా, నిధుల దోపిడీ నుంచి ఇవాళ విద్యారంగాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నాడు అనేది నిర్ధారణ అవుతా ఉంది. కాబట్టి ఇక్కడ తన పనితీరు ఆధారంగా ప్రజామోదం పొందుతున్న నేపథ్యంలో, అదే సందర్భంలో ఎస్ తను పాదయాత్ర చేస్తున్న సందర్భంగా శ్రేణులకి రాష్ట్ర వ్యాప్తంగా ఎష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో వ్యవస్థల విధ్వంసానికి బాధ్యులైన, ప్రకృతి వనరుల లూటీకి బాధ్యులైన, ప్రజల ఆస్తులని అన్యాక్రాంతం చేసిన, ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛను హరించి వేసిన, ప్రజల రాజకీయ ఆకాంక్షల్ని అణిచివేసే ప్రయత్నం చేసిన, దోపిడీలు, దాడులు, దౌర్జన్యాలకి పాల్పడ్డ నాటి YCP నాయకులు, వారికి సహకరించిన అధికారుల మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, వారి దోపిడీని ప్రజల సమక్షంలో కక్కిస్తాం, మళ్ళీ ప్రభుత్వానికి జమ చేస్తాం అని చెప్పని పదే పదే చెప్తూ వచ్చిన లోకేష్ ఇటువంటి అకృత్యాలకు పాల్పడ్డ వారి పేర్లు ఈ రెడ్ బుక్లో ఎంటర్ చేస్తున్నా, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పని చెప్పిన దానికి అనుగుణంగానే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరిగిన పలు అవినీతి ఆరోపణల మీద, పలు వైలేషన్స్ మీద, పలు అన్యాక్రాంతమైన ఆస్తుల కేసుల మీద విచారణ జరుపుతూ ఉంటాం. అదే సందర్భంలో నాడు బరితెగింపు ప్రవర్తనకు పాల్పడి సంస్కారహీనపు ప్రవర్తనకు పాల్పడ్డ నాయకుల్ని కట్టడి చేయటం కోసం చట్టపరంగా కేసులు నమోదు చేయటం, అరెస్టులు చేయటం, జైలు పాలవుతా ఉన్న నేపథ్యంలో YCP నాయకత్వానికి వెన్నులోంచి వణుకు మొదలైంది. రేపు ఏప్రిల్ ఇరవై తారీఖు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు నుండి డెబ్బై ఆరు సంవత్సరాలకు అడుగు పెట్టబోతా ఉన్నారు. వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఆయన నుంచి వచ్చే వ్యాఖ్య చంద్రబాబు నాయుడు గారు ముసలైనా ముసలైనా అని చెప్పని వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అంటే ఏజ్ రీత్యా చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఎనర్జీ లెవెల్స్ ఎగ్జాస్ట్ అవుతూ ఉంటాయి, ఒకనాటి అంత వేగంగా ఆయన పనిచేయలేరు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఢీకొనటం తేలిక, ఇంకెన్నాళ్ళు పట్టదు, చంద్రబాబు నాయుడు గారిని మనం అవుట్డేటెడ్ చేసేయగలుగుతామని చెప్పని ఆశించిన జగన్మోహన్ రెడ్డి గారికి తనకన్నా పది సంవత్సరాలు చిన్నవాడైనా, తనకన్నా ఉన్నత విద్యావంతుడైనా, తనకన్నా క్లీన్ ఇమేజ్ ఉన్నా, తనకన్నా ఇవాళ ప్రజలతో మమేకం అవుతా ఉన్న, విషయ పరిజ్ఞానం ఉన్న, వాగ్దాటి ప్రదర్శించగలుగుతా ఉన్న లోకేష్ని చూస్తే ఖచ్చితంగా వెన్నులో వణుకు మొదలవుతూ ఉంది. పైగా లోకేష్ టఫ్నెస్, ఇవాళ నిన్నటి వరకు తప్పు చేసిన ప్రతి ఒక్కడికి కూడా ఎందుకు ఈ తప్పు చేశామరా భగవంతుడా అని చెప్పని సీదిరి అప్పలరాజు స్టేట్మెంట్ చూసాం, కొడాలి నాని వ్యవహార శైలి చూసాం. ఎవరికి వాళ్ళకి వెన్నులో వణుకు మొదలవుతూ ఉంది. వాళ్ళు వాళ్ళ స్థాయిలో బాహాటంగా మీడియా ముందు వాళ్ళ భయాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఫాల్స్ ఈగో నేపథ్యంలో ఆయన ఇంట్లో నాలుగు గోడల మధ్య ఆయన భయాన్ని, ఆయన ఆందోళనని, లోకేష్ని చూస్తే మొదలవుతున్న వణుకుని ఆయనకు ఆయన ఎక్స్ప్రెస్ చేసుకుంటా ఉన్నాడు. ఈ నేపథ్యంలో లోకేష్ని బలహీనపరచాలి అని అంటే వాళ్ళకి చేతనైన hitting below the belt, Lokesh వ్యక్తిత్వం మీద దాడి చేయి, లోకేష్కి చేయని తప్పులు ఆపాదించు. అంటే గతంలో ఏ తప్పు అయితే చేస్తూ వచ్చారో అదే తప్పు మరొకసారి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే లోకేష్ ఇదే సాక్షి మీడియా మీద విశాఖపట్నంలో పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. తప్పుడు ఆరోపణలు చేసిన వారి మీద Mangalagiri లో కేసులు ఫైల్ చేయడం జరిగింది. నూటికి నూరు పాళ్ళు వాటికే మూల్యం చెల్లించాల్సిన స్థితి YCP పార్టీకి సాక్షి మీడియాకి ఎదురుగానున్న నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటి, అతని పాలనా సామర్థ్యం ఏంటి, అతను మాట ఇస్తే ఎంత సునాయాసంగా మాట తప్పుతాడు అనేది ప్రజలకు అనుభవపూర్వకంగా నిర్ధారణ అయిన తర్వాత లోకేష్ నిజాయితీ ఏంటి, చిత్తశుద్ధి ఏంటి, సమస్యల పట్ల అంకిత భావం ఏంటి, కష్టంలో ఉన్న వారికి స్పందించే గుణం ఏంటి అనేది నిర్ధారణ అవుతున్న నేపథ్యంలో ఇటువంటి పిల్లి మొగ్గలు కుప్పిగంతులు ఎన్ని YCP నుంచి ప్రదర్శించినా సరే లోకేష్ స్థాయిని తగ్గించడం అనేది అసాధ్యం.